హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చికెన్ పకోడి. ఇది క్రిస్పీగా సాఫ్ట్గా ఎలాగ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ చికెన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేయించుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి వాష్ చేసేసి ఒక జల్లెడ గిన్నెలో కానీ గంటిలో కానీ వేసి పక్కన పెట్టుకోవాలి ఒక 15 మినిట్స్ అలాగా. అందులో నుంచి వాటర్ అంతా పోయిన తర్వాత అది మళ్ళీ ఒక బౌల్లో తీసుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను నేను. కొంచెం మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం చెంచా వేసుకోవచ్చు మీరు. నేను 3 స్పూన్స్ వేసాను హాఫ్ కేజీకి. ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు వీటిని కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలు పట్టే వరకు కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఉప్పు కారం అన్నీ పట్టే వరకు. ఇలా కలుపుకున్న తర్వాత నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది మొత్తం ముక్కలు పట్టే వరకు కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం మొత్తం కలిసే వరకు కలుపుకుంటే మొత్తం ముక్కలకు పడుతుంది. తర్వాత ధనియాల పౌడర్ వేయడం మర్చిపోయాను ఇందాక, అది ఒక టీ స్పూన్ వేసుకున్నాను. అది కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవి ఏంటంటే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను. ఇది ముక్కలకు బాగా పట్టే వరకు కలుపుకోవాలన్నమాట. మొత్తం బాగా కలుపుకునేక అది కొంచెం మనకి గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు, ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఆ పేస్ట్ మొత్తం. మరీ గట్టిగా కలపమాకండి, కొంచెం వాటర్ వేయండి గట్టిగా అనిపిస్తే. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఆ ముక్కలకి పడుతుందన్నమాట. అందుకే వేసుకున్నాను ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్. ఇది మొత్తం కలిపేసి ఒక 20 మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకుంటే బాగా ముక్కలకి పడుతుందన్నమాట మసాలా మొత్తం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ మీద. అది హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంట మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకున్నాను అందులో. ఇప్పుడు ఆయిల్ అంతా కాగిన తర్వాత ఒక్కొక్క పీస్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోండి, ఆయిల్కి సరిపోను. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ ఎలా ఉందో, ఎలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి. ఈ యొక్క ప్లేట్లో తీసేసుకుందాం. ప్లేట్లో తీసేసుకొని మిగతా ముక్కలను కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసేసుకోవడమే. ఎంతో ఈజీ అండి ప్రాసెస్ మొత్తం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.